ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, Visakhapatnam district. I'm a snake rescuer. ఇదిగో అందులో చూపించేది, అటువైపు చూపించు. అక్కడి నుంచే అందులో పాము వెళ్ళిపోతుందని చెప్పారు మన కుర్రలు. బాబు ఎవరు చూసారు ఇది? బాబు ఎవరు చూసారు ఇక్కడ పాము ఉందని? ఒకసారా బాబురా, అలా తీయమ్మా. బాబు ఎవరు చూసారు ఇక్కడ పాము ఉందని?
నేనే సార్ పాము కూర్చుంటున్నా.
నువ్వేనా చూసా? నీ పేరు?
సాయి కుమార్.
సాయి కుమారి. ఇది ఏ ఏరియా?
ఇది మహారాజ్పేట సెంటర్.
మహారాజ్పేట సెంటర్. ఏ మండలానికి చెందింది?
ఇది భోగాపురం,
భీమిలియా? భోగాపురం మండలం. మరి జిల్లా? విజయనగరం.
విజయనగరం జిల్లా.
విజయనగరం జిల్లా అండి. ఓకే, ఈ డబ్బా కింద పాము ఉన్నది అన్నారు, చూద్దాము, చూపించండి. ఓకే, టార్చ్ పట్టుకోతమ్మా, టార్చ్ నువ్వు. ఆ డ్రమ్ము ఇలా లాగితే వచ్చేది కదా మీదకి. బాబు అటువైపు వస్తే చెప్పా.
సార్ అగండి అగండి అగండి, అటు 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 అగండి, అక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ
ఎటు? ఏ కొంచెం సూట్ చెయ్యా
అగో సార్, అదే అదే అగ అట్లే అట్లా అట్లా ఆ ప్లేట్ తీరా, ప్లేట్, ఆ ప్లేట్.
కదా, ఈ లోపలికి నిలిపోద్ది ఏంటి? ఓ సాయి, చీ, కాదు కాదు కాదమ్మా. ఏ రావోయ్ రామశిలక, ఏ రావోయ్ రామశిలక. ఇది నీటి కోడి బాబు. ఇది బాబా తెచ్చా. ఇది నీటి కోడి, ఇది వాటర్ స్నేక్ అంటారు. ఇది కరిచినా ఏమి కాదు, మనం భయపడవలసిన పని లేదు. నీటి కోడి అండి, వాటర్ స్నేక్ అంటారు ఇంగ్లీష్లో. చిన్న చిన్న ఎలకలి కప్పలు తిని ఏరుకుని బతుకుతుంది ఇది. కాదమ్మా. సరే, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాము. ఓకే బాబా. మధ్య వలస వెళ్ళాం, అక్కడ పాము దొరకలేదు. అదేంటి ఏ భూమిలోనే దూరిపోయింది, బయటికి కనబడలేదు అసలు. మీరే పెద్ద పాము అనేసుకునిరా. కాదమ్మా, చాలమ్మా, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. ఓకే, జై హింద్, జై భారత్. ఇది వాటర్ స్నేక్ అండి, Indian water snake, non venomous. ఒక రేకుల షెడ్లో దొరికింది, దాన్ని పట్టాం కదా, ఇక్కడ సురక్షితమైన ప్రాంతంలో వదిలేస్తాను. ఇది ఒక ఫారెస్ట్ ఏరియా అండి ఇది. దీన్ని ఇక్కడ రిలీజ్ చేయడం తీసుకొచ్చాను. చూడండి, ఈ పాములు కరిచినా సరే ఏమి, ఓకేనా. చూడండి, దీనికి మంచి ప్లేస్ అండి ఇది వాటర్ స్నేక్. అమ్మ ఇల్లు ఇల్లు అటు ఇల్లు వెళ్ళిపో. అందులో ఎలా కూరుకుపోయావు అది. వెళ్ళిపోయి అమ్మ వెళ్ళిపో, జాగ్రత్త బ్రతుకు, జాగ్రత్తగా బ్రతుకు. ఇటు వచ్చి ఇటు వచ్చి నా వెనక నుంచి.